44వ భాగం మనసంతా నువ్వే. ఓ ఏంటి అంత కోపం? మీరేమీ రొమాంటిక్ డిస్కషన్ పెట్టుకోలేదుగా నేను వినకుండా ఉండడానికి అంటూ లోపలికి వచ్చాడు విదుర్. రే విదుర్, నాకు thanks చెప్పడం ఏంటి విదుర్? ఏం జరిగింది? తనకు కూడా మొత్తం చెప్పారు జరిగిందంతా. అవునా, ఇంత పెద్ద ప్రాబ్లం ఉందా నీరజ్ గారి లైఫ్లో? కానీ హారికక్క నీరజ్ గారు విడిపోవడం ఎంతవరకు కరెక్ట్ అంది అన్వి. ఇందులో ఏది కరెక్టో ఏది రాంగో అని డిసైడ్ చేయలేం. వాళ్ళిద్దరూ ఈ రిలేషన్ని బర్డన్గా అనుకుంటున్నారు. అందుకే హవిక కోలుకునేలోపు విడిపోవాలని చూస్తున్నారు. ఈ విషయం హర్షికి తెలుసా అడిగింది అన్వి. ఇంకా తెలీదు. తెలిస్తే తప్పకుండా ఒప్పుకోదు. ఎందుకంటే తను కూడా హవికలాగే ఆలోచిస్తుంది. పైగా ఒకసారి వదిన తనే స్వయంగా వెళ్ళి డివోర్స్ కావాలని అడిగితే చిన్నారి ఒప్పుకోలేదు. ఇప్పుడు తనకు తెలిస్తే గొడవ చేస్తుందని ఇంకా చెప్పలేదు. నాకు కూడా అంత కన్ఫ్యూజన్గా ఉంది అన్నాడు విదుర్. నువ్వు టెన్షన్ పడకురా, ఎప్పుడేం జరుగుతుందో ఎవ్వరం గెస్ చేయలేం, చూద్దాం అన్నాడు దినకర్. తిట్టినందుకు సారీ అండ్ ఈ సమస్య అందరికీ ఎలా చెప్పాలా అనుకున్నాం. మొత్తానికి అంతా కూల్ అయింది, అందుకు thanks Anvi అన్నాడు విదుర్. ఈ మాట చెప్పి నన్ను బతికించావు విదుర్, నిజంగా. లేకపోతే గిల్టీ ఫీలింగ్తో చాలా బాధపడుతున్నా అంది అన్వి. ఇకపై గిల్టీ ఫీలింగ్స్ ఏం వద్దు, త్వరగా నువ్వు హాస్పిటల్కు తిరిగి రావాలి, ముందులాగా ఉండాలి. నువ్వు ఎప్పుడైనా చూడాలి అనుకుంటే ఆశ్రమానికి వచ్చి హవికను కూడా చూడొచ్చు అన్నాడు విదుర్. సరే విదుర్ అంటూ కాస్త రిలాక్స్ అయింది అన్వి. ముగ్గురు కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇక ఇద్దరు వెళ్ళడానికి బయటికి వచ్చేశారు. విదుర్ మళ్ళీ వెనక్కి రూమ్లోకి వెళ్ళాడు. అన్వి చూసి, ఏమైంది విదుర్, ఏమైనా మర్చిపోయావా అడిగింది. ఏం లేదన్వి, నువ్వు దినకర్కు ఓకే చెప్పావా లేదా అని అడగడానికి వచ్చాను అన్నాడు. చెప్పన్వి, నీకు దినకర్ అంటే ఇష్టమేనా అంటూ రెట్టించి అడిగాడు. అది విదుర్, నేను అంటూ నసికింది అన్వి. అబ్బా, మా వాడి పేరు చెప్పగానే నీ కళ్ళల్లో కనబడిన మెరుపు చాలు, నాకు అర్థమైంది అన్నాడు విదుర్. ఇక లేట్ చేయకుండా త్వరగా పెళ్లి చేసుకోండి అంటూ విదుర్ మాట్లాడేసి బయటికి వచ్చాడు. దినకర్ బయట టెన్షన్గా తిరుగుతూ ఉన్నాడు. రే ఏంటి ఏదో పోగొట్టుకున్నది వెతుక్కున్నట్లు అలా తిరుగుతున్నావు? నువ్వు మళ్ళీ వెళ్ళి అన్వితో ఏం మాట్లాడావు అడిగాడు. నీకెందుకు చెప్పాలి, తను నా ఫ్రెండ్, మాకు మాకు చాలా ఉంటాయి, అన్నీ చెప్పాలా? రే ప్లీజ్ రా, నిజం చెప్పు, నువ్వు నా గురించే మాట్లాడావు కదా, ఏం చెప్పింది అన్వి? నువ్వే వెళ్ళి మాట్లాడు, ఏమో మరి అన్నాడు విదుర్ దినకర్ మాటలకు. వద్దులేరా. ఎందుకు భయం, వెళ్ళి మాట్లాడు. సంబంధం ఓకే చేసి చాలా రోజులైంది, నువ్వెప్పుడు నాకు ఓకే చెప్తావు అని అడుగు.
ఇప్పటి వరకు నేను తన హెల్త్ గురించి ఆలోచించాను కానీ ఏ రోజు తనని అడగలేదు నాతో పెళ్ళి ఇష్టమేనా అని అన్నాడు. ఇప్పుడు అడగరా, నేను వచ్చి మా ఫ్యామిలీ పొజిషన్ చెప్పాక కాస్త ఫ్రీ అయింది కదా, ఇప్పుడు నువ్వు అడిగితే తప్పకుండా తన ఒపీనియన్ చెప్తుంది. ఒకవేళ చెప్పకపోతే అన్నాడు దినకర్. ఏముంది, గట్టిగా ముద్దు పెట్టేశాయి. రే ఏం మాట్లాడుతున్నావు? అంత షాక్ అవ్వకు, అన్వీకి నువ్వంటే ఇష్టమే, తన కళ్ళల్లోనే కనిపిస్తోంది కదరా. ఏమో భయంగా ఉంది. నువ్వు ఇలా భయం బందర్ లడ్డు అనుకుంటూ కూర్చో, అటువైపు అన్వి ఏమో ఈ దినకర్ ఒట్టి ముద్దపప్పులా ఉన్నాడు అనుకుంటుంది అంటూ రెచ్చగొట్టాడు విదుర్. ఏంట్రా నా గురించి అలా అనుకుంటుందా అడిగాడు దినకర్. లేకపోతే మరేంటి, తనకి హెల్త్ బాగాలేదు, ఇన్ని రోజుల నుండి వచ్చి వెళ్తున్నావు, ఒక్కరోజైనా ప్రేమగా ఫోర్ హెడ్ పైన కిస్ ఇచ్చావా అడిగాడు. లేదురా. ఎలాగో తనంటే ఇష్టం, మీ ఫ్యామిలీస్కి కూడా ఇష్టమే, ఇంకా ఏంటి భయం? ఆ అమ్మాయిలకు అబ్బాయిల మీద నమ్మకం కలిగేలా మనమే ప్రవర్తించాలిరా. తనకి తోడుగా ఇన్ని రోజులు ఉన్నావు, కానీ ఒక్కరోజైనా మీ ఫ్యూచర్ గురించి తనతో మాట్లాడావా? తనంటే ఎంత ఇష్టమో చెప్పావా అడిగాడు విదుర్. లేదు అన్నాడు దినకర్. ఇవేమీ మాట్లాడకుండానే తన మనసులో మాట ఎలా చెప్తుందనుకున్నావు అడిగాడు. అది అది మళ్ళీ మొదటికొచ్చావు కదరా. అది లేదు అరిసా లేదు, వెళ్ళి మాట్లాడి నీ ప్రేమ గురించి చెప్పి తనకి నమ్మకం కలిగించు, వెళ్ళరా అంటూ తోపు తోశాడు విదుర్. విదుర్ బలవంతం మీద అన్వి రూమ్లోకి వెళ్తాడు దినకర్. దినకర్ మళ్ళీ వెనక్కి తిరిగి వస్తాడని ముందే తెలిసినట్లుగా నవ్వుతూ ఉంది అన్వి. అది అన్వి, ఇప్పుడు నీ హెల్త్ బాగానే ఉంది కదా అడిగాడు. ఇంతసేపు చూశారు కదా, అంతలోనే మళ్ళీ డౌట్ ఎందుకు వచ్చింది అంది అన్వి. అంటే మరి నెక్స్ట్ ఏంటి అన్నాడు. నెక్స్ట్ ఏంటి అంటే అమ్మ కాసేపు అయ్యాక టీ ఇంకా స్నాక్స్ ఇస్తుంది, అవి తిన్నాక వాకింగ్కి వెళ్తాను. అబ్బా అది కాదన్వి. అది కాదా మరేంటి అడిగింది. అది అది మన పెళ్లి గురించి. నువ్వు వట్టి ముద్దపప్పు దినకర్. ఏంటి కాకపోతే మరేంటి, ఇన్ని రోజులుగా నా కోసం వస్తున్నావు, నువ్వంటే ఇష్టం లేకుండానే నిన్ను నా రూమ్లోకి రానిస్తానా? నువ్వు ఒక్కోసారి లేట్ నైట్ వరకు నాతోనే ఉంటావు, అమ్మ నాన్న కూడా నిన్ను ఒక్క మాట అనరు ఎందుకు? నువ్వంటే ఇష్టం లేకుండానే నువ్వు పెడితే ఫుడ్ తిన్నానా? నువ్వంటే ఇష్టం లేకుండానే నీకోసం రోజు ఎదురు చూస్తానా నువ్వు ఎప్పుడొస్తావా అని? ఎంత ముద్దపప్పో తెలుసా నువ్వు? నేను ఎన్నిసార్లు నా మాటల్లో నువ్వంటే ఇష్టం అని నీకు అర్థమయ్యేలా చెప్పినా నీకు అర్థం కాదు అంది అన్వి. అన్వి చెప్తుంటే సంతోషం ఎక్కువైపోయి తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు. తర్వాత తనని వదిలి ఫోర్ హెడ్ మీద కిస్ ఇచ్చాడు దినకర్. అబ్బో డాక్టర్ గారికి మాటలు రావు అనుకున్నా కానీ ప్రేమను చేతల్లో చెప్పడం ఎప్పటి నుండి తెలుసుకున్నారు అడిగింది అన్వి. నా డాక్టర్ లవర్ తన మనసులో మాట చెప్పినప్పటి నుండి తెలుసుకున్నా. ఇంకోసారి నన్ను ముద్దపప్పు అన్నావనుకో అన్నాడు దినకర్.
అంటే అంటే ఏం చేస్తావు? ఏం చేస్తానా అంటూ అన్వి ఫేస్ తన చేతుల్లోకి తీసుకొని గ్యాప్ లేకుండా కిస్ చేస్తూనే ఉన్నాడు. అన్వికి షాక్తో స్వెట్ పట్టేసి ఊపిరి కూడా ఆడలేదు. ఇలా చేస్తాను, అర్థమైందా అన్నాడు వదిలి. ఏంటి ఇంకా షాక్లోనే ఉన్నావా? సరిగా అర్థం కాలేదనుకుంటా, మళ్ళీ చెప్పనా? వద్దొద్దు, బాగా అర్థమైంది. బెటర్. దినకర్ కాసేపు మాట్లాడి తనకు జాగ్రత్తలు చెప్పి బయటకు వచ్చాడు. ఏంట్రా అప్పుడే మాట్లాడేశావా అడిగాడు విదుర్. హా మాట్లాడేశాను, మాటల్లో కన్నా చేతల్లోనే ఎక్కువ చెప్పినట్లున్నావు అన్నాడు విదుర్. రేయ్ ఆపరా. నేను ఆపుతాలే కానీ నువ్వు మాత్రం ఆపకేక అన్నాడు విదుర్. రేయ్ నీకు కాస్త ఛాన్స్ ఇస్తే ఆడుకుంటావు కదరా, నువ్వు కూడా దొరుకుతావు నాకు, అప్పుడు చెప్తా అన్నాడు దినకర్. నాకు అంత అదృష్టం కూడానా, మా పిచ్చిది నన్ను దగ్గరకు కూడా రానివ్వదు అన్నాడు విదుర్. ఇంకెన్ని రోజుల్లేరా, త్వరలో పెళ్ళైపోతుంది. అవును కదా, ఈ టెన్షన్లో పడి అసలు నాకు చిన్నారికి త్వరలో పెళ్ళి అనే సంగతి కూడా మర్చిపోయినరా అన్నాడు దినకర్ మాటలకు విదుర్. ఇంకా పెళ్లి పనులు మొదలవ్వలేదా అడిగాడు. పెళ్లి సింపుల్గా మా ఊళ్ళో మా ఇంట్లో చేసుకుంటున్నాంరా. ఓ మంచిదేరా, అయితే నీ పెళ్లిలో ఫుల్ ఎంజాయ్ చేద్దాం అన్నాడు దినకర్. మరొక వైపు మా చిన్నారి ఏం చేస్తోంది అంటూ హర్షి దగ్గరగా వెళ్ళాడు విదుర్. మా విదుర్కి వాతలు పెట్టి చాలా రోజులైంది, ఒకసారి పెడితే ఎలా ఉంటుందని ఆలోచిస్తోంది అంది. అమ్మో నువ్వంత వైల్డ్ డెసిషన్ తీసుకోవద్దు అన్నాడు విదుర్. ఏంటి డాక్టర్ గారు చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఏంటి విషయం? అవును చిన్నారి చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో అన్వి దినకర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, ఇది చాలా గుడ్ న్యూస్. కానీ చిన్నారి, మనం ఈ టెన్షన్స్లో పడి త్వరలో మన పెళ్ళన్న సంగతే మర్చిపోయాం. నువ్వు మర్చిపోయావేమో, నాకు మాత్రం చాలా బాగా గుర్తుంది అంది ఆ మాటకు. మన పెళ్లి టైంకి హవిక స్పృహలోకి వస్తే బాగుండు. ఎందుకు రాదు, తప్పకుండా వస్తుంది. ఏంటి అంత నమ్మకం? జీవితంలో ఏం జరిగినా దానికి ఒక కారణం ఉంటుంది. నువ్వు ఆ రోజు చెరువు దగ్గర చెప్పినట్లు ఇప్పుడు మన పెళ్ళి కూడా ఒక కారణం కోసమే జరుగుతోందా? అవును, నువ్వే ఆలోచించు. మనం హవికకు స్పృహ వచ్చే వరకు ఎవ్వరికీ చెప్పకూడదు అనుకున్నాం, కానీ అందరికీ తెలిసిపోయింది. శాంతి అత్తయ్యను మార్చడానికి నాకు చాలా టైం కావాలి అనుకున్నా, కానీ ఫాస్ట్గానే అనుకున్నట్లు జరిగి మన పెళ్ళికి కూడా త్వరగా ముహూర్తం కుదిరిందంటే ఏంటి అర్థం? ఏంటర్థం? నాకెందుకో మన పెళ్లిలోపు హవిక మళ్ళీ మనతో మాట్లాడుతుంది అనిపిస్తుంది. మన పెళ్లి చూడటం కోసం అయినా తను త్వరగా కోలుకుంటుంది.
అంది. కానీ చిన్నారి, మనం అనుకున్నట్టు అన్నయ్య వదినలు ఇంకా అలాగే ఉన్నారు కదా. చూస్తూ ఉండు, అన్నీ మనం అనుకున్నట్లే జరుగుతాయి. ఒకవేళ అన్నయ్య వదిన విడిపోవాలని అనుకుంటే అన్నాడు విదుర్. చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అన్నావంటే. మనం ఎన్ని రోజులు వాళ్ళిద్దరూ కలవాలి అనుకుంటే ఈ రోజేంటి నువ్వు విడిపోతే అని అడుగుతున్నావు అంటూ విసుక్కుంది. అంటే ఇప్పుడు హవిక బతికే ఉంది అని తెలిసింది కదా అన్నయ్యకు అంటూ డౌట్ రైజ్ చేశాడు. అయితే ఒకవేళ వదిన అన్నయ్య హ్యాపీనెస్ కోసం అని విడిపోవాలనుకొని అన్నయ్యను హవికకు దగ్గర చేయాలని చూస్తే నేను చూస్తూ ఊరుకుంటానా అంది హషి. అంటే ఏం చేస్తావు? నువ్వెందుకు అడుగుతున్నావు ఇవన్నీ? మనం ముందు అనుకున్నది ఎలాగైనా నీరజ్ హారిక అక్కని కలపాలని, అదే జరిగి తీరుతుంది అంది హషి. మరి హవిక అన్నాడు విదుర్. హవిక ఏంటి? హవిక మనతోనే ఉంటుంది. మనం తనకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం అంది హషి. కానీ హవిక అన్నయ్యను అంటూ ఆలోచనలో పడ్డాడు నీరజ్. అది ఇంతకుముందు ఎప్పుడైతే నీరజ్ హారికక్కని పెళ్లి చేసుకున్నాడో అప్పటి నుండి నీరజ్ హారికక్కకే సొంతం. హవిక కోరిక కూడా అదే. నీ మైండ్లో ఏమైనా ఆలోచనలుంటే ముందది తీసేయ్. ఈరోజు షాపింగ్కి వెళ్ళాలి పద అంది హషి. విదుర్ షాపింగ్కి అయితే వెళ్ళాడు కానీ తన మైండ్ అంతా చాలా గందరగోళంగా ఉంది. తనకు విషయం తెలిసి చిన్నారికి చెప్పకుండా మోసం చేస్తున్నాను అనిపించింది. తనకు చెప్పాలి అనుకున్నాడు కానీ చిన్నారి ఎలా రియాక్ట్ అవుతుందో అని భయంతో ఆగిపోయాడు. చిన్నారి విదుర్ల పెళ్లి పనులు మెల్లగా మొదలయ్యాయి. అప్పటికే సుధాకర్ గారు తమ ఊరికి వెళ్ళి అక్కడే ఉంటూ పనులు చూస్తున్నారు. పెళ్లికి కేవలం దగ్గర వారిని మాత్రమే పిలిచారు. హర్షి కూడా శర్మగారిని, చిన్నాని పిలిచింది పెళ్లికి. ఇంకా తనకి కోర్టులో ఉన్న కొంతమంది సన్నిహితులకు చెప్పాలని వెళ్ళింది. నమస్కారం రావు గారు అంటూ పలకరించింది. హా హరినాక్షి రామ్మా, అక్కడే ఆగిపోయావే? మీరేదో బిజీగా ఉన్నారని. అదేమీ లేదు, కొత్త కేసు ఒకటి వచ్చింది నిన్న. నువ్వేమో ఇక ప్రాక్టీస్ చేయనని చెప్పేసరికి కొన్ని విడాకుల కేసులు నా దగ్గరికి వస్తున్నాయి అంటూ చెప్పారాయన. అవునండి, ఇకపై నేను విడాకుల కేసులు డీల్ చేయాలని అనుకోవటం లేదు. త్వరలో నాకు పెళ్లి జరగబోతోంది. నాకంటూ ఇప్పుడు ఒక కుటుంబం ఉంది. ఇన్నేళ్ళు జంటలను విడదీసి నేను తప్పు చేశాను అనిపిస్తోంది. అందుకే ప్రాక్టీస్ మానేశాను అంటూ చెప్పుకొచ్చింది హషి. నువ్వు చేసింది తప్పు కాదమ్మా. భార్య భర్తల మధ్య బంధంలో ప్రేమ కన్నా నమ్మకం ముఖ్యం. అది కొరవడినప్పుడు ఇలాంటివే జరుగుతాయి. అయినా నువ్వు కావాలని ఎవరిని విడదీయలేదు.
కోరి వాళ్లే నీ వద్దకు వచ్చారు. నువ్వు కూడా కేసు తీసుకునే ముందు బాగా ఆలోచించి చేస్తావు కదా అన్నారు ఆయన. అవుననుకోండి, కానీ ఎందుకో వద్దు అనుకున్నాను అంతే అంది హర్షి. సరే నీ ఇష్టం. ఎందుకు పెళ్ళన్నావు, ఎప్పుడు, ఎక్కడా అడిగారు ఆయన. అందుకే వచ్చాను అంటూ శుభలేఖ చూపించింది. పెళ్ళి చాలా సింపుల్గా చేసుకుంటున్నాం, అందుకే సన్నిహితులకు మాత్రమే ఆహ్వానం. నాకంటూ పెద్దగా ఎవరూ లేరు. ఈ వృత్తిలో నా గురువైనా మీరే. నాకు చాలా ఆప్తులు, అందుకే మీకోసం వచ్చాను అంది హర్షి. పెళ్లి శుభలేఖ రావుగారు చూస్తుంటే హర్షి చూపు ఆయన టేబుల్ మీద ఉన్న కొన్ని పేపర్స్ మీద పడింది. వాటి మీద ఉన్న పేర్లు చదివి క్షణకాలం పాటు షాక్ అయ్యి వాటిని చేతిలోకి తీసుకొని చూసింది. నమ్మకం కుదరక మొత్తం విషయాన్ని చదివింది. మొత్తానికి పెళ్ళి పల్లెటూరులో పచ్చని పందిర్లో జరుగుతుందన్నమాట. నేను తప్పకుండా వస్తాను అన్నారు రావుగారు. రావుగారు, ఈ కేసు ఎప్పుడు వచ్చింది మీ దగ్గరికి అంటూ కంగారుగా అడిగింది హర్షి. ఏమైందమ్మా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు? చెప్పండి రావుగారు. ఇప్పుడే చెప్పానుగా నిన్న వచ్చింది ఒక కేసు అని. ఇదే అది. పెళ్ళే 6 నెలలు కూడా కాలేదు. నేను కారణం అడిగితే చెప్పలేదు, కానీ ఇద్దరు విడాకులు కావాలి అనుకుంటున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా విడాకులు కావాలని అడిగారు. నేను చాలా నచ్చ చెప్పి చూశాను, కానీ ముఖ్యంగా ఆ అమ్మాయి అస్సలు నా మాట వినలేదు అంటూ చెప్పుకొచ్చారు రావుగారు. వెంటనే హర్షి అక్కడి నుండి కంగారుగా వెళ్ళిపోయింది. సరాసరి ఇంటికి చేరుకుంది. ఇంట్లో కాస్త హడావిడి మొదలైంది. తనకు ఎక్కడా విదుర్ కనిపించలేదు. శాంతిను అడిగితే ఆశ్రమానికి వెళ్ళాడు అని చెప్పడంతో అక్కడికి వెళ్ళింది. మరొక వైపు ఈ విషయం చిన్నారికి తెలిస్తే ఏం చేస్తుందో అని రోజు టెన్షన్గా ఉంది వదినా అంటూ మాట్లాడుతున్నాడు విదుర్ హారికతో. అందుకే తనకు తెలిసేలోపు విడాకులు రావాలని కోరుకుంటున్నాను విదుర్ అంది. తొందరపడ్డారేమో వదినా మీరు. ఒకవేళ హవిక స్పృహలోకి వచ్చినా కూడా మీరు చేసిన పనిని సమర్థించదు అన్నాడు విదుర్. కానీ నీరజ్ ప్రేమకు నేను అడ్డు రాలేను విదుర్ అంటూ తెగేసి చెప్పింది హారిక. నువ్వు కావాలని అడ్డు రాలేదు కదా వదినా, ఇదంతా ఇలా జరగాలి అని రాసుంది కాబట్టి జరిగింది. ఇందులో నీ తప్పే ఉంది, నీకెందుకు శిక్ష పడాలి అన్నాడు విదుర్. మరి ఇందులో హవిక తప్పు కూడా లేదుగా, తనకెందుకు ఈ శిక్ష అంటూ ప్రశ్నించింది హారిక. నేను చెప్తాను అంటూ అప్పుడే వచ్చిన హర్షి వీళ్ళ మాటలు విని వాళ్ళ ముందుకు వస్తూ నిలబడింది. తన చేతిలోని పేపర్స్ విదుర్కి చూపిస్తూ, వీళ్ళిద్దరూ విడిపోవటానికి డివోర్స్కి అప్లై చేసిన విషయం నీకు ముందే తెలుసా విదుర్ అడిగింది కోపంగా. చిన్నారి, అది నేను తెలుసా లేదా? తెలుసు అన్నాడు విదుర్. ఓ, తెలిసి కూడా నా దగ్గర దాచావా?
అంటూ రెట్టించి అడిగింది. నేను చెప్పాలి అనుకున్నా కానీ అంటూ నసిగాడు. ఎప్పుడు ఎప్పుడు చెప్పాలనుకున్నావు? ఇద్దరు విడిపోయాక చెప్పాలి అనుకున్నావా? అసలు మీరు ఏమనుకున్నారు మీ గురించి అంటూ కోపంగా మాట్లాడింది. హషి, నేను చెప్పేది వినమ్మా. చెప్పండి హారిక గారు, మీరు చెప్పేది వినాలనే వచ్చాను నేను, చెప్పండి అంది హారిక మాటలకు కోపంగా హషి. చిన్నారి, కొంచెం కూల్గా వదిన చెప్పేది విను అంటూ కలగ చేసుకున్నాడు విదుర్. నేను చెప్పింది అదే కదా, నేను వినాలనే వచ్చాను ఇక్కడికి. మీరు చెప్పాలనుకున్నది చెప్పండి. అవును, నీరజ్ ఎక్కడా? తనని కూడా పిలవండి, ఆయన గారు చెప్పేది కూడా వింటాను. ఎక్కడా కనపడటం లేదు. అది అన్నయ్య హవిక దగ్గరున్నాడా? అవును అన్నాడు విదుర్. విదుర్, మీ అన్నయ్యకు నువ్వే అర్థమయ్యేలా చెప్పు. హవికకు ఏమీ కాదు, తను త్వరలోనే స్పృహలోకి వస్తుంది. మన మధ్య మళ్ళీ నవ్వుతూ తిరుగుతుంది. నీరజ్ని అనవసరంగా పనులన్నీ మానుకొని ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదని చెప్పు. ఇప్పుడు హారికక్క బాధ్యత నీరజ్ది, తనని చూసుకోమని చెప్పు అంది హర్షి. హర్షి, నాకు నీరజ్తో కలిసి ఉండాలని లేదు అంది హారిక. ఏ, ఎందుకు లేదు? నువ్వు తనని ప్రేమించే కదా పెళ్లి చేసుకున్నావు అడిగింది. అవును, కానీ నాకు అప్పుడు తెలీదు నీరజ్ మనసులో వేరే అమ్మాయి ఉంది అని అంటూ చెప్పింది హారిక. తెలుసుంటే నేను పెళ్ళికి ఒప్పుకునేదాన్ని కాదు అంది. చూడక్క, నీకు తెలిసి జరిగినా తెలియక జరిగినా ఇద్దరికీ పెళ్ళైంది. మీరిప్పుడు భార్యాభర్తలు. ప్రేమ కన్నా పెళ్లి బంధం గొప్పది. దాని నుండి వేరుపడాలని చూడకండి అంది హర్షి కోపంగా. కానీ మేము ఈ బంధంలో సంతోషంగా ఉండలేము అంది హారిక. ఎందుకు ఉండలేరు? నువ్వు తెలిసే అడుగుతున్నావా నన్ను అంది హారిక. అయ్యో అక్క, మీరంతా ఎందుకు హవిక గురించి ఆలోచిస్తూ విడిపోవాలని అనుకుంటున్నారు? మీ అందరికన్నా దాని మనసు నాకు తెలుసు. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, హవిక మా అమ్మ ఒకేలా ఉంటారని. అది రూపురేఖల్లోనే కాదు, ఆలోచనల్లో కూడా. మా నాన్న ఆరోగ్యం బాగలేక మా అమ్మని పుట్టింటికి పంపాలని వేరే దారి లేక విడాకులు ఇవ్వాలని చూస్తే అప్పుడు కూడా మా అమ్మ అందుకు ఒప్పుకోక మా నాన్న తోడయ్యుంది. తనని ఇంట్లో వాళ్ళు ఎంత అవమానించి అక్రమ సంబంధం అంటకట్టినా కేవలం తాళి కట్టిన మా నాన్న మీద ప్రేమతో, ఆ బంధం మీద గౌరవంతో తనకు తోడుగా ఉండింది చనిపోయేంత వరకు. హవిక ఆలోచన కూడా అలాంటిదే. ఒకసారి పెళ్లి జరిగితే చావు వరకు ఆ బంధంలోనే ఉండాలని అనుకుంటుంది. కానీ నువ్వు పెళ్ళే 6 నెలలు కాకముందే బంధం బరువుగా ఉందని తెంచుకోవాలని చూస్తున్నావా అంటూ కోపంగా అడిగింది. నీరజ్ మనసులో ఇప్పటికీ హవికనే ఉంది హర్షి. నేను వాళ్ళ మధ్యకు వచ్చాను, అందుకే నేను తప్పుకుంటున్నాను అంది హారిక. కానీ హవిక మనసులో కూడా నీరజ్ ఉండాలి కదా. అంటే అడిగింది హారిక ఆ మాటకు ఆశ్చర్యంగా. ఎప్పుడైతే నువ్వు చెప్పిన మాటలు విన్నదో అప్పుడే హవికకు అర్థమైంది మీ ఇద్దరికీ పెళ్ళైందని, నువ్వు నీరజ్ని ఎంతో ప్రేమిస్తున్నావు అని. అందుకే అది నీరజ్ని కూడా అర్థం చేసుకొని మీ ఇద్దరిని కలపమని కోరింది. హవిక ప్రేమించింది నీతో పెళ్లి కానప్పటి నీరజ్ని, పెళ్ళైన నీరజ్ని కాదు. ఇప్పుడు తన మనసులో నీరజ్ లేడు. అందుకే మీరిద్దరూ విడాకులు అనే మాట పక్కన పెట్టండి. కానీ హర్షి అంటూ ఏదో చెప్పబోయింది హారిక. మనసులో ఒకరిని పెట్టుకొని నాతో ఎలాగ సంతోషంగా ఉంటాడు అంటావు అంతేనా అడిగింది. అవును అంది హారిక. విదుర్ని అన్వి కూడా ప్రేమించింది కదా, కానీ ఇప్పుడు దినకర్ ప్రేమని అర్థం చేసుకొని తనతో పెళ్లికి సిద్ధమైంది. ఈ పెళ్లితో తను చాలా సంతోషంగా ఉండబోతోంది, కాదంటారా అడిగింది. హర్షి, అది వేరు ఇది వేరు. అక్కడ అన్వి విదుర్ని మర్చిపోయి దినకర్ని అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. అందుకే ఇకపై దినకర్తో హ్యాపీగా ఉంటుంది. కానీ నీరజ్ని ప్రేమని అర్థం చేసుకోలేదు అంటావు అంతేగా? చూడక్క, అన్వికు విదుర్ దినకర్ ఇద్దరూ అర్థమయ్యేలా చెప్పారు. ఇప్పుడు నీరజ్కి నువ్వు హవిక చెప్పాలి. ఏ హవిక కోసం నీకు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నాడో ఆ హవికనే రేపు తనని చూసి కోపగించుకుంటుంది. నీరజ్ని అస్సలు పెళ్లి చేసుకోదు. అప్పుడు నీరజ్ ఒంటరి వాడైపోతాడు. ఇదేనా నీకు కావాల్సింది? నీరజ్ ఒంటరివాడు కాకూడదు అంది హారిక ఆ మాటకు. అది నీ చేతుల్లోనే ఉంది. హవిక మాత్రం నీరజ్తో పెళ్లి కోరుకోవడం లేదు, మీ ఇద్దరి ఆనందం కోరుకుంటుంది అంది హర్షి. హర్షి మాట్లాడుతూ ఉండగా నీరజ్ పరిగెడుతూ వచ్చి ఆయాసపడుతూ హవికకు స్పృహ వచ్చింది అని అన్నాడు. అందరూ కంగారుగా లోపలికి వెళ్లారు. విదుర్ తనని చెక్ చేశాడు. హవిక ఎలా ఉంది ఇప్పుడు అడిగారు అందరూ. మెల్లగా కళ్ళు తిప్పి అందరినీ చూస్తోంది. చివరిగా హారికను చూసి చేయి చాపి పిలుస్తుంది. హారిక తనని చేరుకోగానే హవిక తన చేయి పట్టుకుంటుంది. గొంతు నొప్పిగా ఉన్నా చిన్నగా మాట్లాడుతోంది. ఎలా ఉన్నావు అంది హవిక. నేను బాగున్నా హవిక, నీకెలా ఉంది? నొప్పిగా ఉందా అడిగింది. లేదు అని చిన్నగా నవ్వింది. నీరజ్ని చూసి దగ్గరికి పిలిచింది. అప్పటి వరకు ఎంతో ధైర్యంగా ఉన్న నీరజ్ హవిక దగ్గరికి పిలవగానే చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు. ఏంటిది హవిక, ఇన్ని రోజులు పట్టిందా నీకు స్పృహలోకి రావడానికి? ఎప్పుడెప్పుడు కళ్ళు తెరిచి నన్ను చూస్తావా అని ఎంత ఎదురు చూశానో తెలుసా అన్నాడు నీరజ్. నాకు ఇప్పుడు బాగానే ఉంది, ఏడవకు అంటూ తడబడుతూ చెప్పింది హవిక. ప్లీజ్ నీరజ్, నువ్వు ఇలా ఏడ్చి దాని బాధకు కారణం అవ్వకు. అసలే దానికి మాట్లాడటానికి చాలా కష్టంగా ఉంది అంది హర్షి. అవునన్నయ్య, తనకి ఇంకా పెయిన్గా ఉంటుంది మాట్లాడితే అంటూ విదుర్ కూడా చెప్పాడు. అవునా, అయితే మాట్లాడుకో హవిక, నువ్వు తొందరగా లేచి నడవాలి, మాతో కలిసి ఉండాలి అన్నాడు నీరజ్. హవికకు స్పృహ వచ్చిన ఆనందంలో అందరూ అక్కడే కాసేపు ఉన్నారు. విదుర్ ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ ఫోన్ చేసి చెప్పాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఎవరు ఎవరికి సొంతమవుతారో తెలుసుకుందాం.